Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి sales వీడియో. మన farm లో పుట్టిన వన్ మంత్ chicks సేల్కి ఉన్నాయి. ఇవి వచ్చేసి టోటల్గా సెవెన్ chicks ఉన్నాయి. ఈ పిల్లలకు సంబంధించిన బ్రీడర్స్ వీడియో ఎండింగ్లో పెట్టాను. ఇవి వచ్చేసి టోటల్గా సెవెన్ chicks ఉన్నాయి. మొత్తం రిచ్ వాటం చిక్సే చూసుకోవచ్చు. అన్నీ double body చిక్సే. వాటాలు కూడా క్లియర్గా క్లారిటీ కనపడుతున్నాయి. వీడియోలో చాలా దగ్గరగా తీశాను. ఈ పిల్లలు చూసుకోవచ్చు, అన్నీ సన్నని మొహాలు, వాటాలు కూడా చక్కగా ఉన్నాయి. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇవి. ఇవి టోటల్గా సెవెన్ chicks. వీటిల్లో వచ్చేసి ఫోర్ ఏమో మేల్స్, త్రీ వచ్చేసి ఫీమేల్స్ అవుతాయి. ఇవైతే టోటల్గా సెవెన్ chicks. సెవెన్ chicks ఒక బల్క్గా సేల్ చేస్తాము, విడివిడిగా ఏమో. సెవెన్ chicks ఒకరికే సేల్ చేస్తాను. ఈ సెవెన్ chicks కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఏడు వందల రూపాయలు చెప్తున్నాము ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి. వీటిలో డిస్కౌంట్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, దయచేసి డిస్కౌంట్స్ ఏమి అడగొద్దు, ఎందుకంటే మేము పెట్టేదే తక్కువ రేటు. దయచేసి ఇందులో డిస్కౌంట్లు ఏమి అడగొద్దు. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. బస్ సౌకర్యం, ట్రైన్ అవైలబుల్గా ఉన్న ప్లేస్లోకి ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. చాలామంది chicks sale అయిపోయినా కూడా ఫోన్ చేస్తున్నారు. దయచేసి ఒకసారి టైటిల్లో చూసుకోండి ఫ్రెండ్స్. chicks ఒకసారి సేల్ అయిపోయినాక సోల్డ్ అవుట్ అని పెడుతున్నాము. ఇంకా సోల్డ్ అవుట్ అని పెట్టామంటే ఇంకా సిక్స్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అడ్రస్ వచ్చేసి గుడివాడ దగ్గర, కృష్ణా డిస్టిక్. కావాల్సిన వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ పిల్లలకు సంబంధించిన బ్రీడర్ ఇది, తీర్థ బ్రీడరు. దీని తర్వాత పెట్టలు కూడా వస్తాయి. chicks కావాలనుకునే వాళ్ళు మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you friends. మన బీడీ farm ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thanks watching video. Thank you.